మీరు ఉండాలి. జై వాసవి, జై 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 వాస జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఈరోజు మా మేనగోడలైనటువంటి నూనె ప్రభాకర్ శోభారాణి దంపతులు ఈ భగవద్గీత మందిరానికి సత్యనారాయణ పీఠను బహుకరించడం జరిగింది. అంతేకాకుండా మా ఆర్సి మా ఐపీసీ గుండా ఉపేందర్ సుధామాధురి గారు ఇరవై ఐదు కేజీల రాతి రాతి వెండి గిన్నెని భగవద్గీత మందిరానికి అందజేయడం జరుగుతుంది ఈరోజు. అంతేకాకుండా తోట సుమలత తోట శ్యామ్ తోట సీతారాం ప్రసాద్ సుమలత దంపతులు హోమం పీట పది కేజీల రాతి వెండి గిన్నె ఐదు కుర్చీలని బహుకరించడం జరిగింది. అంతేకాకుండా మా స్నేహితురాలు సూర్యాపేట ఈశ్వర్రావు శైలజ దంపతులు, మేడిగ ఈశ్వర్రావు శైలజ దంపతులు పది కుర్చీలని గతంలో కూడా వారు ఐరన్ బీరువాని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు పది కుర్చీలని ఇస్తున్నారు. వారికి వారి కుటుంబాలందరికీ వాసవి మాత ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ అందజేయవలసిందిగా ఆలయ అధ్యక్షులు మొర్శెట్టి రామ్మూర్తి గారికి అందజేయవలసిందిగా కోరుకుంటున్నాను. జై వాసవి.